కాంగ్రెస్ ఎంపీ, లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీని కేటీఆర్ ఇమిటేట్ చేశారు.
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British Advanced Pain Clinic సంప్రదించండి 9807556789.
అయితే రాహుల్ గాంధీ మీద ఎలాంటి యాక్షన్ లేదు కానీ కేటీఆర్ను మాత్రం అరెస్ట్ చేశారు అంటూ బీఆర్ఎస్ సోషల్ మీడియా తెగ పోస్టులు పెడుతోంది. మ్యాటర్ ఏంటంటే, ప్రధాని మోదీ అదానీల మధ్య బంధాన్ని వివరించేలా కాంగ్రెస్ ఈరోజు పార్లమెంట్ సమావేశాలకు వినూత్న రీతిలో హాజరైంది. రాహుల్ గాంధీ అదానీ మోదీ టీషర్ట్తో కొద్ది రోజుల క్రితం పార్లమెంట్ దగ్గర నిరసన చేయగా, ఈరోజు మాస్కులతో కాంగ్రెస్ నేతలు పార్లమెంటుకు హాజరయ్యారు. హమ్ ఏక్ హై అనే స్లోగన్స్తో అదానీ కోసమే మోదీ అన్ని పనులు చేసి పెడుతున్నారని, కాంట్రాక్టులన్నీ అదానీకే దోచిపెడుతున్నారంటూ నినాదాలు చేశారు.
आगे जा रहे हो, कैमरा देख रहा है। ये भी।
మోదీ అదానీ మాస్కులు పెట్టుకున్న వ్యక్తులను రాహుల్ గాంధీ పార్లమెంటు ముందు ఇంటర్వ్యూ కూడా చేశారు. ఇంతా చేసిన తర్వాత ఆయన పార్లమెంట్లోకి వెళ్ళిపోయారు కాంగ్రెస్ నేతలతో కలిసి. సేమ్ స్ట్రాటజీని కేటీఆర్ తెలంగాణ అసెంబ్లీ దగ్గర ఉపయోగించారు. రేవంత్ రెడ్డి అదానీ బాయ్ బాయ్ అంటూ టీషర్ట్లు వేసుకుని తెలంగాణ అసెంబ్లీకి వచ్చారు కేటీఆర్, మిగిలిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. అయితే వారిని అసెంబ్లీ మార్షల్స్, పోలీసులు కలిసి అడ్డుకున్నారు. కావాలంటే టీషర్ట్లు తీసేసి అసెంబ్లీ లోపలికి రావాలని కేటీఆర్కి పోలీసులు సూచించారు. ఇదే రాహుల్ గాంధీ అదానీతో మోదీతో నిరసన చేశారని, ఆయన్ను అక్కడ ఎవ్వరూ అడ్డుకోలేదని, మీరెందుకు అడ్డుపడుతున్నారంటూ కేటీఆర్ పోలీసులతో గొడవపడ్డారు. ఆయన్ను, హరీష్ రావును, కవితను, ఇతర బీఆర్ఎస్ నేతలను అరెస్ట్ చేసిన పోలీసులు తెలంగాణ భవన్కు తరలించారు. ఒకే తరహా నిరసన పార్లమెంట్లో తప్పు కానప్పుడు అదే నిరసన తెలంగాణ అసెంబ్లీ ముందు ఎలా తప్పు అవుతుందంటూ కేటీఆర్ సహా బీఆర్ఎస్ నేతలంతా పోస్టులు పెడుతున్నారు. కేటీఆర్ చేసింది తప్పైతే రాహుల్ గాంధీ కూడా చేసింది తప్పే అని దీని మీద సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు.